మూడు రోజుల క్రితం ఆర్టీసీ బస్సులో ఎవరో ప్రయాణికుడు మర్చిపోయిన కోడిని కరీంనగర్ ఆర్టీసీ డిపో అధికారులు వేలం వేయడానికి సిద్ధమైన వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ వార్త చూసిన మహేష్ అనే వ్యక్తి ఆ పందెం కోడి తనదేనంటూ ఓ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు.
సొంతూరు Kavali, ఆంధ్ర, నెల్లూరు జిల్లా. తెలంగాణ రుద్రంగి, సిరిసిల్ల సిరిసిల్ల జిల్లా
టీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్కు వేలంపాట ఆపాలంటూ రిక్వెస్ట్ చేసిన మహేష్ అనే వ్యక్తి నెల్లూరు జిల్లా Kavali కి చెందిన తను సిరిసిల్ల జిల్లా రుద్రాంగిలో పనిచేసుకుంటానని, బస్సులో కోడితో ప్రయాణిస్తూ నిద్రమత్తులో మర్చిపోయి దిగేశానని, కోడి కోసం తను వస్తానని వేలంపాట ఆపాలని కోరాడు.
రుద్రంగిలో పని చేపిస్తుంటాం, మేస్త్రి పని. పోయిన సోమవారం రోజు ఆంధ్ర కొత్త సజ్జనార్ సార్, దయచేసి అన్న, నా పేరు మహేష్, మా సొంతూరు Kavali, ఆంధ్ర, నెల్లూరు జిల్లా. నేను తెలంగాణ రుద్రంగి సిరిసిల్ల సిరిసిల్ల జిల్లా రుద్రంగిలో పని చేపిస్తుంటాం, మేస్త్రి పని. పోయిన సోమవారం రోజు ఆంధ్ర కొత్తమని బస్సులో వస్తునేటప్పుడు ఈ కోడి ఒకటి నిద్రమంకులో మర్చిపోయి బస్సులో మర్చిపోయి ఇంకా దిగేసినాను. తర్వాత బస్సు కోసం లింగిన బస్సు కనపల్లా. ఇప్పుడు యూట్యూబ్లలో వాటర్లో ఈటల్లో వస్తుంది. కోడి నాదేనన్న, దాని ఫోటోలు వీడియోలు మొత్తం నా దగ్గర ఉండి. కోడి నాది నాదేనన్న, ఎవరికి బాగా వేలం పాట ఆపండి. అది కోడి నాదే, దాని ఆధారాలు మొత్తం నా దగ్గర ఉన్నాయి. ఆ బస్ టికెట్ నంబర్, ఆ బస్ టికెట్, ఆ ఫోటో కూడా ఉంది నా దగ్గరే. సజ్జనార్ సార్, దయచేసి ఈ వేలాన్ని ఆపండి. ఆ కోడి నాది, మీ మీద నమ్మకం ఉంది మాకు. దయచేసి ఈ వేలాన్ని ఆపండి సజ్జనార్ సార్.
అయితే ఈ వేలంపాటను రద్దు చేస్తున్నట్లు కరీంనగర్ ఆర్టీసీ అధికారులు తెలిపారు. కానీ మహేష్ అనే వ్యక్తి రిక్వెస్ట్ చూసి మాత్రం కాదు, జంతు పక్షి సంరక్షణ చట్టం ప్రకారం ఈ వేలాన్ని ప్రభుత్వం నిర్వహించేందుకు అనుమతి లేకపోవడంతో ఈ పందెం కోడిని జంతు పక్షి సంరక్షణ అధికారులకు అప్పగిస్తామని, కనుక వేలంపాటను రద్దు చేస్తున్నట్లు కరీంనగర్ ఆర్టీసీ అధికారులు ఓ ప్రకటనను విడుదల చేశారు.